వెంకటగిరి పట్టణంలోని రాణిపేట ఎస్టీ కాలనీ వాసులు ఆర్వీఎం స్కూల్ ఉపాధ్యాయులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నేడు ఆర్వీఎం స్కూల్ పరిధిలోని విద్యార్థుల ఆట స్థలంను జంగిల్ క్లీన్ చేయు భాగంగా గ్రౌండ్ చుట్టూ ఉన్న మంచి నీడనిచ్చే చెట్లు మరియు పక్కనే ఉన్న ఎస్టీ కాలనీ ఇళ్ల దగ్గర ఉన్న చెట్లను సైతం కూల్చివేయడంతో ఇక్కడ స్థానికులు, మహిళలు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఇక్కడ అరవై కుటుంబాలు నివసిస్తున్నామని, ఇప్పటి వరకు మాకు నడిచేందుకు దారి లేదని, ఇది పక్కనే ఉన్న గ్రౌండ్ రాజాగారి స్థలమని, రాజాగారు మంచి మనసుతో మాకు దారిని ఇప్పించాలని, ఇదివరకే పలుమార్లు మేము ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి అర్జీలు పెట్టుకున్నామని తెలియజేశారు.
మీరు ఎప్పుడు నుంచి పెంచినారా చెట్ల పాపలే మీకు? ఆ పాప పద్నాలుగు సంవత్సరాల పాటు మీకు ఆ పాప చెప్పు, ఏమని మీరు ఇచ్చే ఉంటారు సెలవుకొట్టుకొని ఉంటారని ఎవరా ఏం మాట్లాడేది? మాట్లాడుకోండి. ఏడు సంవత్సరాలు జైల్లో ఉంటే పోండి. అసలు ఆ చెట్టు కొట్టుకొని జైల్లో కనిపెట్టుకుంటారు. ఏమి మీరా ఇచ్చే ఉంటారు సెలవుకొట్టుకొని? ఏమి జబ్బులు గిబ్బులు రావు మీకు?
ముప్పై ముప్పై ఎప్పుడో
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా చెట్టు? నేను లేనే లేదు, రాజా నుంచి పని చెప్తున్నాడా?
ప్రభుత్వంలో ఇచ్చింది దారి లేకుండా
అది నేను లేను కదా, నేను నేను అది దీపారాజు చేసుకుంటున్నా. దేవుడికి దేవుడు పూలు కోసుకుని చెట్టు కొట్టేసింది. మీరు అసలు మీరు మనుషులేనా?
మీకు దారి వచ్చేటట్టు చేస్తామన్నాడు.
మనుషులు మీరు రాక్షసులా? లంచం కనిపించారు మీరు, లంకా పుట్టారు మీరా? లంచం కనిపించారా లేకపోతే ఇంకేడ పుట్టారు మీరు?
మా సంబంధం
వెంకటగిరిలో పుట్టారు కదా మీరా?
కురుగుండ్ల రామకృష్ణ గారు
కొంచెం తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది?
రాజా గారు ఇచ్చిన
ఏం తెలుస్తుంది నాయన?
ఇద్దరు మగబిడ్డలకి ఏమి ఉద్యోగం ఏం లేదు. నా మా ఆయన ఇంటి అంగట్లే పోతారు, చిల్లర అంగట్లేకి. నేను బండి పెట్టుకుని ఆడ గొడవలు చంపుతున్నాను సార్. ఏదో పేదవాళ్ళు ఏదో జనం స్థలం ఇస్తే ఉంటే రోడ్డు అనుకొని ఏదో ఇల్లు జనం రేకులు ఇల్లు సార్, అంతా వస్తుంది. ఖాళీ ఇల్లు కూడా లేదు సార్ మాకు ఇన్ని సంవత్సరాల నుంచి. ఇరవై ఐదు సంవత్సరాలు నా పెళ్ళి ఇప్పటికి. ఇద్దో ఇస్తాం అద్దో ఇస్తాం అంటున్న జనం స్థలం లేదు, ఇల్లు లేదు.
ప్రసాద్, నేను ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని. మేము ఇక్కడంతా ఉండే వాళ్ళంతా చాలా లేనోళ్ళు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు అలా లోడేసింది, ఎందుకంటే లేనోళ్ళు. నేను ఉన్నోళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఏమి చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళు తిరిగి ఏమైనా మాట్లాడతారని వాళ్ళ భయము. కాబట్టి మేము ఇక్కడ రోజు టీవీలో చూపిస్తూ ఉంటారు, నలభై డిగ్రీలు ఎండ కాస్తుంది, యాభై డిగ్రీలు ఎండ కాస్తుంది అని చెప్తూ ఉంటారు, బయటికి రాబాకండి అంటూ ఉంటారు. కాకపోతే మేము బయటికి రాకుండా చెట్ల కింద చల్లగా ఉంటా ఉన్నాము. చల్లగా ఉంటున్నా వాళ్ళు వినకుండా ఆ చెట్లు కూల్చేశారు. ఆ చెట్లు లేకపోతే ఇప్పుడు అందరూ ముసలి వాళ్ళు అందరూ ఉన్నారు, ఇంట్లో ఉండాల్సిందే, ఇల్లు రేకులు ఇల్లు ఉన్నాయి, సెక్కి తట్టుకోలేరు. చాలా మంది బయట చనిపోతా ఉన్నారు అంటున్నారు. మళ్ళీ రేపు మాపు వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా చనిపోయారని చూసుకోపోవాల్సిందేను. స్కూల్లో చెప్తూ ఉంటారు డిఫారెస్టేషన్ చేయకూడదు, పిఎం గారు వచ్చి స్వచ్ఛ భారత్ చేయాలి, స్కూల్ దగ్గర చెట్లు నడిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి చెట్లు లోడేస్తున్నారు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందరూ ఇంకేం చేస్తామని చెప్పి ఆ చెట్లని కొట్టుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఆ చెట్లే ప్రాణంగా చూసుకుంటా ఉన్నారు. రోజు వాళ్ళు పట్టుకున్న నెలలో వాళ్ళకి కొద్దిగా బాగా చూసుకుంటా ఉన్నారు. మధ్యాహ్నం అయితే ఆ చెట్ల కింద పనుకుంటూ హాయిగా కుటుంబాలన్నీ కలిసి బాగా మాట్లాడుకుంటూ అన్నదమ్ముల వల్ల కలిసి ఉంటా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏ హద్దు లేకుండా ఎవరి ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇలా.
బతకలేక పాశం చేసుకుంటుంటే వచ్చి వాళ్ళు చూడు ఏ విధంగా చేసేసిపోయినారు, ఇల్లు అవతలం చేసేసిపోయినారు మా ఇల్లు. దాని మీద కప్పు కట్టలేదు, పూరిల్లు సార్ మాది. మేము బతకలేకున్నాం సార్.
దేవి, రాణిపేట ఎస్టీ కాలనీ. ఇక్కడ మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. ఆ, రోడ్డు చాలా ప్రాబ్లంగా ఉంది సార్. దయచేసి మా ప్రాబ్లాన్ని మీరు అర్థం చేసుకొని మాకు దారిని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ఇక్కడ చాలా మంది పేదవాళ్ళమే ఉన్నాం సార్. చాలా వరకు అందరం పేదవాళ్ళమే సార్. చాలా ఇబ్బందులు పడుతున్నాము. వాటర్ లైన్ కూడా ఇట్టే వేస్తున్నారు సార్. అన్నీ కూడా ఈ- ఈ- ఇక్కడే ఉన్నాయి. చాలా కష్టంగా ఉంది మాకు. కాబట్టి మీరు దయచేసి మాకు దారిని ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
సార్ మేము రౌండ్లా మహిళలకు వచ్చి చెట్లు కొట్టేసి లోడ్ వేస్తున్నారు. మా ఊర్లన్నీ దిగిపోతున్నాయి. మేము ఏడో తిరిగేదాన్ని కాలు దారి కూడా ఇటు మాకు. మేము ఎట్ట పోవాలా, ఎట్లా రావాలా?